కూడిన పని. ఒక ఏనుగుని మేపడం ఎంతో, పీఠాన్ని మెయింటైన్ చేయడం అంత. ఏనుగుకి కనీసం ఒక ఐదారు వాళ్ళ చెరుకు పెట్టాలట రోజు. అలాగే దీనికి కూడా లక్షలు ఖర్చు పెడితే కానీ ఇలాంటి పీఠాలు నడవు. ఇంత పీఠాన్ని నిర్వహణ చేయాలంటే అది ఒక వ్యక్తి చేయటం ధర్మం కాదు. కాబట్టి మీరందరూ కూడా గురువుగారు సూచన అనుకోండి, అభ్యర్థన అనుకోండి, ఆజ్ఞ అనుకోండి, మీకు తోచింది అయితే హుండీలో ఎంతో కొంత వేయండి, లేదా పీఠానికి డొనేషన్ ఇస్తే ఓ రసీదు కూడా ఇస్తారు. ఎంతో కొంత మనందరం అందులో భాగస్వాములు అవుదాం. అది పుణ్యం తప్ప పాపం కాదు. పుణ్య కార్యక్రమాలు మనం ఎన్నో పిచ్చి పనులు చేస్తున్నాం కదండి. వాడు సినిమాకి ఐదు వందలు ఖర్చు పెడుతున్నారు ఉట్టుట్టినే. కేవలం సాయంకాలం పూట దిక్మాల ఫుడ్కి ఆర్డర్ ఇస్తున్నారు. ఎందుకు ఆ ఫుడ్? ఆ దరిద్రపు ఆహారం హాయిగా ఇంట్లో వండుకు తినక ఆరు వందల రూపాయలట. నేను ఇలా అన్నానని బాధపడినా కొన్ని విషయాలు సూటిగా చెప్పేస్తున్నాను. అదేదో జొటోమోయో టొమోదోమోయో దిక్కుమాల పేరు, దానికి ఫుడ్ ఆర్డర్ ఇచ్చేట ఒక కుర్రాడు. ఆ కుర్రాడేమో నా కళ్ళ ముందు మా ఇంటికి ఎదురుగుండా పీఠంలో కూర్చున్నాడు. మా పీఠంలో పొద్దున జరిగింది. వాడు ఆర్డర్ ఇస్తే ఎవడో పట్టుకొచ్చి వాడికి ఇంత ఆహారం పట్టుకొచ్చాడు. అందులో ఇంత పలావ ముద్ద ఉంది, ఆరు వందలు బిల్లు.